అని ఆయన వరం పొంది మరి ఆయన శరీరం వదిలేశాడు. అత్యంత శక్తివంతమైన సాధన. మనకు వచ్చేసి నష్టపోయిన ధనము కానీ, దొంగతనం పోయిన ధనం కానీ, రాజాధికారంలో నష్టం కానీ, రాజ పరిపాలనలో మనకు అన్యాయం కానీ ఏదైనా జరిగినట్లయినా కానీ, ఎలాంటి నెగిటివ్ సమస్యలు వచ్చినా కానీ ప్రభుత్వం నుంచి కావచ్చు, సంఘం నుంచి కావచ్చు, కార్తవీరార్జున స్వామి ఫలితాలు శీఘ్రాతి శీఘ్రంగా ఉంటాయి. ఈయన మహారాజు. మనకి ఏదైనా సంఘంలో ఇబ్బంది వచ్చినా కానీ, రాజాధికారంలో ఇబ్బంది వచ్చినా కానీ మహారాజు దగ్గరికే పోతాం. ఈ మహారాజు మహత్వ ఉత్తమమైన మహారాజు. ఎక్కడైనా సరే ఆయనకు వచ్చేసి అనిమాది సిద్ధులతోటి ఎక్కడ న్యాయం జరిగితే అక్కడ తక్షణమే ప్రత్యక్షమై ఆ సమస్యకు పరిష్కారం చెప్పేవాళ్ళు మహానుభావులు. ఇక్కడ సమస్య అన్నదమ్ములు వీకులాడుతున్నారంటే అక్కడ ప్రత్యక్ష ఆయన ప్రత్యక్షం అక్కడ అయ్యేసేసి ఇద్దరికి తగు కూడా తెంపేటోడు. అంత గొప్ప సాధకుడు ఆయన. అందుకోసం చెప్పేసి అని కార్తవీరాజ్యంలో రాజ్యం చేసిన రోజు దొంగలనేటోళ్ళు లేరు ఆ రాజ్యంలో. ఆయన శీఘ్రాతి శీఘ్రమైన ఫలితాలు ఇచ్చిండు ఆయన. అందుకోసం చెప్పేసి ఆయన సాధన చేయడం వల్ల మంచి.